ఈరోజు అంటే ప్రతి నెలలో మూడో ఫ్రైడే కర్టసీ డే సెలబ్రేషన్ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఆర్ఎం గారికి, డిప్యూటీ ఆర్ఎం గారికి మరొకసారి కర్టసీ డే శుభాకాంక్షలు. ఈ మా కార్యక్రమం ముఖ్యం చేసుకోవడం కోసం ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ప్రయాణికులు.
అధికారులచే ప్రజలు కూడా గమనించాలి, ఎక్కువ ప్రయాణం చేస్తే ఇట్లా సన్మానాలు కూడా ఉంటాయి. ధన్యవాదాలు. గట్టిగా చప్పట్లతో ఎంకరేజ్మెంట్ చేయాలి. ప్రయాణం సుఖమైన ప్రయాణం కాబట్టి అందరూ ఆర్టీసీలోనే ప్రయాణిద్దాం. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆదిలాబాద్ డిపో వారందరూ కూడా.
మాత్రము చాలా గొప్ప సేవలు అందిస్తుంది అని చెప్పడానికి మేము చాలా సంతోషిస్తున్నాం. మీ అందరికీ తెలుసు కార్పొరేషన్ ఏ విధంగా పనిచేస్తుంది అనే విషయము ప్రతి ఒక్కరికి తెలుసు. ఇరవై నాలుగు గంటలు పనిచేసి ప్రజలకి ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు, ఒంటి గంటకు రాత్రి మొత్తం కూడా ప్రయాణికులకి వారి యొక్క గమ్యస్థానాలు చేర్చడానికి ఆర్టీసీ చేస్తున్నటువంటి సేవలు మీ అందరికీ తెలియజేయాల్సిన అవసరము లేదనుకుంటున్నాను. అయితే మరొకసారి వినియోగదారుడు అంటే ఎంత గొప్పవాడు అనేటువంటి విషయాన్ని తెలియజేయడం కోసమే ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది.